ఈ బండి వచ్చేసి 2007 మోడల్ ఫ్రెండ్స్. 2007 మోడల్ Omni van. ఈ వ్యాన్ వచ్చేసి స్కూల్ పిల్లల కోసం అయితే చాలా బాగుంటుంది. ట్యాక్స్ ప్లేట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే ఓన్ ప్లేట్ ఉంది, ఫ్యామిలీ యూజ్ చేసిరు ఈ కారు. 2017 మోడల్, గ్రీన్ ట్యాక్స్ కూడా పే చేసారు. అంటే ట్యాక్స్ ఇంకొక 5 ఏళ్ళ వరకు అయితే పూర్తిగా కూడా వాడుకోవడానికి అయితే అవైలబుల్గా ఉంది. మీకు 5 ఇయర్స్ వ్యాలిడ్ అయితే ఉంది. ఆర్సీ కూడా ఎన్ఓసి ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు, టీఎస్ ఏపీ ఎక్కడైనా. కాబట్టి కార్ కొనుక్కోవాలి అంటే మాత్రం వ్యాన్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్లో కూడా మీరు పూర్తిగా కూడా కార్ గురించి డీటెయిల్స్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. కార్ లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ వచ్చేసి మీకు వెబ్సైట్లో ఉంటుంది, డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆర్సీ, ఎన్ఓసి అన్నీ కూడా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు ఆ వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని అయితే ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో కనపడుతూ ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళినా కూడా అది వెబ్సైట్ వచ్చేసి పెడతాను. మీరు ఎలా అయినా లేకపోతే గూగుల్లో www.resalecars.co.in అని టైప్ చేసి మీరు ఆ రీసేల్ కార్స్ వెబ్సైట్లోకి వెళ్తే పూర్తిగా కూడా డీటెయిల్స్ వస్తాయి. కార్తో పాటుగా RC, phone number, location, car details కూడా పెడతాము. మీరు డైరెక్ట్గా కార్ని చూసుకున్న తర్వాత మాత్రమే కొనుక్కోవడం అయితే మంచిది. పూర్తిగా కూడా కార్ అయితే నీట్గానే ఉంది. ఇంకా 5 ఏళ్ళ వరకు అయితే నడిపించుకోవచ్చు. మొత్తం కూడా కార్ సీట్స్ కూడా నీట్గా ఉన్నాయి. ఈ వ్యాన్ వచ్చేసి చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే ఉంది. కొనుక్కోవాలి అనుకుంటే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వెబ్సైట్లో చూసి లొకేషన్కి డైరెక్ట్గా వచ్చేసి కార్ని చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఫోన్స్ కూడా పూర్తిగా వీడియో చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోండి. దాంతోపాటుగా లొకేషన్ గురించి అయితే ఫోన్ చేయండి. జెన్యున్ బయర్స్ అయితే ఫోన్ చేసి డైరెక్ట్గా లొకేషన్కి వచ్చిన తర్వాత మీరు కార్ చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిది. ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది.